Welcome to Nijam News. Kurnool జిల్లా ఆలూరు నియోజకవర్గం దేవరకొండ మండలం పాలకుర్తి, లక్కిందిన్నే, మాచపురం, తర్నకూరు గ్రామాలలో ఆలూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్తగా విరూపాక్షి నూతనంగా నియమించినందువల్ల నాయకులు కార్యకర్తలతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలకు మీ అందరి సహాయ సహకారాలు కావాలని, మీ మీద నమ్మకంతో నన్ను జగనన్న ప్రతినిధిగా పంపాడని, గెలిపించే బాధ్యత మీది, అభివృద్ధి చేసే బాధ్యత నాది అని కార్యకర్తలకు తెలపడం జరిగింది. అలాగే మీడియాతో మాట్లాడుతూ నన్ను జగనన్న ఆలూరు నియోజకవర్గం సమన్వయకర్తగా నియమించిన తర్వాత మండలంలో పర్యటించడం ఇదే మొదటిసారి అని అన్నారు. కానీ ప్రజలు నాకు బ్రహ్మరథం పట్టారని, నా విజయానికి ఇది తొలి మెట్టని తను సంతోషం వ్యక్తపరిచారు.
నీకు ఆలయంతో శిఖరం కట్టుకున్నది ప్రభా, ఆయన గెలిస్తే శిఖరం కట్టిస్తానని ఒప్పుకుంటున్నాను నా తండ్రి. ప్రార్థిస్తున్నాను ఒకసారి.
అడ్డ అడ్డమే తీయండి, అడ్డమే తీయండి.
ఈరోజు నాకి మన జగనన్న సమన్వయకర్తగా ఇచ్చిన ఇచ్చిన దానికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు దేవనకొండ మండలం ఫస్ట్ టైం వచ్చిన ఆయనకి ఫస్ట్ టైం వచ్చింటే మన హర్షవర్ధన్ రెడ్డి అన్న, అదేవిధంగా మన మల్లికార్జున మన కరీంనగర్ మండల కన్వీనరు, అదే ఎంపీటీసీ మన తపాల్ సీనన్న, అదే మన రాజన్నమ్మ, అనేక మంది మండల నాయకులు అందరూ మనందరూ ఎంపీటీసీలు, సర్పంచులు, కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున నాకే ఘన స్వాగతం పలికినారు. వాళ్ళకి అదేవిధంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి, మన పత్రిక పత్రికా విలేకరులు అయితేనేమి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నేను సమన్వయకర్తగా వచ్చి దేవనకొండ మనకు ఫస్ట్ రోజు వచ్చినాము. నేను ప్రతి ఒక్క గ్రామానికి పోయి మన కార్యకర్తలు అయితేనేమి, మన నాయకులు అయితేనేమి, మన సర్పంచులు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి ప్రతి ఒక్కరిని కలుసుకోవాలనే విధంగా ఫస్ట్ ఫస్ట్ మన దేవనకొండ మండలికే వచ్చినాను. దేవనకొండ మండలం ఆ చేసే స్పందన మనకి కార్యకర్తలు చూస్తుంటే నాకు నేను అప్పుడే గెలిచిపోయినంత ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే నేను ఇంత స్పందన స్పందన ఉంటాననుకోలేదు. ఫస్ట్ పోదామి ఎట్లా చూస్తామనే విధంగా వచ్చినాము, ఇంత స్పందన అనుకోలేదు. నేను నాకు ఐదు మండలాలు బాగా టచ్లో ఉన్నారు. మన దేవనకొండ మండలం మాత్రమే కొద్దిగా కొద్దిగా టచ్ లేక రాలేదు. ఫస్ట్ దేవనకొండ మండలమే ఫస్ట్ తిరగాలని ఇక్కడికి వచ్చినాను. చాలా అంటే మన జగనన్న పథకాలు చూసి చాలా మంది జగనన్న జగన్ జగనన్న కోసమే పనిచేస్తామనే విధంగా కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి ప్రతి ఒక్కరు అందరూ మన జగనన్న కోసమే పనిచేస్తామని అనే అనే విధంగా అంటున్నారు. అందుకోసము ఈరోజు ఇక్కడ వచ్చిన దానికి నాకెంతో సంతోషంగా ఉంది. ప్రతి అదేవిధంగా నేను మండలం అంతా ప్రతి ఒక్క గ్రామానికి పోయి ప్రతి ఒక్క కార్యకర్తని, ప్రతి ఒక్క నాయకుల్ని, సర్పంచ్లు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, మన మండల మన సచివాలయ కన్వీనర్లు అయితేనేమి, వార్డు మెంబర్లు అయితేనేమి, అందరినీ ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క గ్రామంలో అందరూ కలిసి అంతా కలిసికట్టుగా మనకు గ్రూప్ తగాదా లేకున్నట్ల మన కాంగ్రెస్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా ఒకటే కుటుంబం అనేది విధంగా అందరికీ చెప్పి మన పెద్దోళ్ళు అన్నోళ్ళు ఉన్నారు మనకి అశ్వత్థనారాయణ మన ఇప్పుడే మాచాపురం పోయి నీతాల రెడ్డి నాన్నని కలిసినాము. ఆయన అన్నాడు, మేము మేము జగనన్న జగనన్న పార్టీ జగనన్న కోసం పనిచేస్తాము, వ్యక్తుల కోసం కాదు జగనన్న కోసం పనిచేసినామని అనే విధంగా అన్నాడు. అంతే సంతోషంగా ఎవరైనా కానీ మనం జగనన్న సేవకులు మనము. ఆయన ఆయన ఏదన్నా కానీ నేను సామాన్యమైన కార్యకర్త కార్యకర్తని కింద ఉన్న స్థాయి నుంచి ఈరోజు మన ఇంత పెద్ద బాధ్యత వహించిన దానికి ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపు. ఎట్లా ఎందుకంటే నాకే తెలియదు అసలు నా పేరు వచ్చిందని నాకే తెలుసు. నా మనకి అసలు నేను ఎవరిని పెద్ద నాయకులు విజయవాడలో కల్లా అసలు ఎవరిని కల్లేదు. ఆయన ఒక రోజు నాకు చెప్పినాడు, యమునూరులో చెప్పినాడు నాకు జగనన్న, విరూపాక్షి నేను కలసాలి సార్ అంటే విరూపాక్షి నేను పిల్లంపించుకుంటా పో, నా టైం వచ్చినా నేను పిల్లంపించుకుంటూ ఊరిని తిరుగు అన్నాడు. తిరుగుంటున్నాను, ఆయనే పిలిచినాడు, బాధ్యతలు వహించినారు. నేను నేను మాత్రము ఏదన్నా కానీ మన డెవలప్మెంట్ గురించే ఆలోచన చేస్తాను. ఎట్లంటే నాకే నేను కానీ నేను రైల్వే కాంట్రాక్ట్ నేను, ఎందుకంటే వర్క్ల గురించి నాకు తెలుసు. ప్రతి ఒక్కటి ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ ఖచ్చితంగా దాన్ని తీసుకొని పోయి మన జగనన్నకి చెప్పి ఆ సమస్యలను తీర్చి దిద్దే విధంగానే ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉన్నా కానీ దాన్ని తీసుకొని డైరీలో రాసుకొని దాన్ని జగనన్న చూసి చూపించి ఆయనకి చెప్పి ఖచ్చితంగా వర్క్లో ఏదన్నా ఉన్నా ఏ సమస్య ఉన్నా కానీ ఆయన దృష్టి తీసుకొని పోయి సమస్యలు ఖచ్చితంగా నెరవేర్చాలనేది నా ఆకాంక్ష. ఎందుకంటే డెవలప్మెంటే మనకి డెవలప్మెంట్ అయితేనే మనకు ప్రజలు బాగుంటారు. డెవలప్మెంట్ లేకపోతే అందరూ తిట్టుకునేదే. అందుకోసము ఈరోజు నాకు ఈ పెద్ద బాధ్యత వహించే ఇచ్చిన దానికి నాకు జగనానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇంకోసారి పదే పదే ఆయనకి తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఇంత పెద్ద బాధ్యత ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుకున్నాను.